ఈరోజు మేము ఈ వీడియోలో ఏమేమి హార్వెస్ట్ చేస్తున్నామో చూసారా? ఏమేమి కొత్తిమీర హార్వెస్ట్ చేసుకున్నాము, మెంతము, పాలకూర, తోటకూర, టమాటాలు, వంకాయలు, కాకరకాయ, చుక్కకూర, స్ప్రింగ్ ఆనియన్, రెడ్ తోటకూర, కొయ్యకూర అండ్ రాడిష్ అండి. పదండి ఇప్పుడు ఏ విధంగా హార్వెస్ట్ చేసామో అవి చూద్దాం. Hi hello, welcome back to our channel Hithesh world. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో హార్వెస్ట్ చేద్దామండి. ఏమేమి వస్తాయో చూద్దాం రండి. కొన్ని వంకాయలు అవుతున్నాయి, చూద్దాం రండి, చూద్దాం రండి. చూడండి, ఈసారి కోతులు ఎక్కలేదు. కోతులు అసలు ఈ స్టేజ్ దాకా ఉంచినాయి అంటే మనకు చాలా వండర్ అండి ఇది. చూడండి, ఫుల్ పెస్ట్ ఉంది, చూస్తున్నారా? ఇవి పాత మొక్కలు. పాదు తీసే కాకర పాదు తీసేద్దామని అనుకున్నాము. ఇంకా చిన్నది ఇప్పుడు పెట్టిన అది పెద్దగా అయ్యేదాకా ఉంచుదాంలే అనేసి ఇది ఉంచుతున్నాను. చూడండి, అయినా కానీ అప్పట్లో ఇట్లా ఒకటి ఒకటి వస్తున్నాయి. రాడిష్ చూడండి, ఎంత పెద్ద మన ఫారెస్ట్ లాగా అయిపోయింది ఇది. ఫ్లవరింగ్ కూడా వస్తుంది, చూస్తారు కదా. ఇంత పెద్ద గ్రో బ్యాగ్లో పెట్టాను. వైట్ రాడిష్ ఇది. ఇంకా హార్వెస్ట్ చేద్దాం ఈరోజు. మనకు అంటే కోతులు తినకుంటే మనకు అన్నీ ఇలాంటి హార్వెస్ట్ మనం ఈల్డ్ తీసుకోవచ్చు. అవి తింటాయి కాబట్టి ఇవి తినాయి, ఇవి కూడా అప్పుడప్పుడు కొరికేస్తున్నాయి. ఇలాంటి ఈల్డ్ మనం అసలు మనం పెంచుకోవచ్చు, అదే అవి డిస్టర్బ్ చేయకుంటే. చూడండి, చాలా అసలు అన్నీ ఒకటే స్టేజ్ లాగా. లేకపోతే ఫ్లవరింగ్ వచ్చేస్తుంది దీన్ని హార్వెస్ట్ చేయకుంటే. ఈరోజు సింగిల్ కూడా ఇట్లా మొక్క తీసుకొచ్చి నాటాను. ఇది కూడా కొంచెం లావు అయిందా, ఇది ఇలాంటివి కూడా ఉంటాయి మనకు. టమాటాలు ఈ స్టేజ్ నుంచే తెంపేసుకుంటున్నాము, మళ్ళీ అవి వస్తే పాడు చేసేస్తాయి కోతులు. కొంచెం పెద్ద పెద్దగా ఉంటే మనం ఉల్లిగడ్డలు వేసేస్తే మక్కేస్తున్నాయి ఇవి. ఎన్ని రోజుల వరకు అట్లనే ఉంటుంది.
కానీ కొంచెం టైం పడుతుందండి కొంచెం పండడానికి. కొంచెం ఇవి కూడా కొంచెం మస్తు గ్రీన్ కలర్లో ఉన్నాయి, ఉంచేద్దాం. కూడా చూడండి ఎంత బాగా అయింది. లాస్ట్ టైం చిన్న చిన్నగా హార్వెస్ట్ చేశాను. అసలు ఎంత టెండర్గా ఉందో అసలు, ఏం చీడ లేకుండా డైరెక్ట్ అట్లనే వండేసుకున్నట్టు ఫ్రెష్గా ఆర్గానిక్గా. మనకు అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇట్లా ఇక్కడ కూడా తోటకూర ఇత్తులు పడి అట్లా మొలిచినాయి. చూడండి అన్ని కుండీలలో ఇట్లా మనకు ఎంత లేతగా వచ్చిందో చూడండి. సీడ్స్ పడతాయి కదా. ఇంకా మనకు అంజీర్కి 2 అంజీర్ అయినాయి. ఒక్కొక్కటి ఇంకో 3 అయితే ఒకటి కోతి తినేసింది. ఇది చూడండి, ఇది క్యాప్సికమ్ చెట్టు పెట్టిన, అది చిన్నగా ఉంది. ఇవన్నీ మిగతా అన్నీ పెద్దగా అయిపోయినాయి చూడండి. ఇలా గ్రోత్ ఎక్కువ లేనట్టుంది, కొంచెం ఎల్లోయిష్ అయింది, మరీ థిక్ గ్రీన్ లేదు ఇది ఈ తోటకూర. ఇట్లా కొంచెం మనం బలానికి ఏమైనా ఇచ్చుకోవాలి వీటికి. చూడండి ఎంత టెండర్గా ఎంత బాగుందంటే లేతగా వచ్చింది ఇప్పుడే. అసలు ఇప్పుడు తెంపనేది వద్దేమో, అయినా కానీ కొంచెం తెంపేస్తా. ఇది చాలా ఉంది ఇది అసలు. మనం కడిగేసి కట్ చేయకుండా సరే అట్లనే వేసుకుంటట్టే ఉంది, కర్రీ చేసుకుంటట్టే. వేర్లతో సహా తీసేస్తున్నాను, ఎందుకంటే ఇలా చాలా ఉన్నాయి అసలు. కింద కూడా చాలా. మనం గట్టిగా ఇట్లా స్టెమ్ పట్టుకుంటే స్టెమ్మే ఇది మెత్తగా ఉంది.
ఇది తెంపుదాం, ఆడ బయట ఉంది. ఇట్లా కొయ్యకూర కూడా ఆడొకటి ఈడొకటి ఇట్లా మొలుస్తూనే ఉందండి. ఇవి మనం సింగిల్ సింగిల్గా పడ్డాయి కూడా చాలా మంచిగా వస్తున్నాయి. రెడ్ తోటకూర కూడా అసలు మనం గ్రో చేయనే వస్తూనే ఉంటాయి కలుపు మొక్కలా అని. ఇది చూడండి రెడ్ తోటకూర ఎట్లుందో. కొంచెం పాలకూర హార్వెస్ట్ చేస్తున్నాం అనుకున్నాం. ఇది దీంట్లో పెట్టాం కదా మన స్వీట్ పొటాటోస్లో, ఈ మొరంగడ్డలలో అదే వాలంటరీగా మొలిచింది. చాలా టెండర్గా ఉంటుంది ఎప్పుడు. ఇంకా పుదీనా చూడండి, మేము ఆ గ్రో బ్యాగ్ అలా నుండే గ్రో బ్యాగ్లో అస్సలకే అసలు ఎప్పుడూ తెగుళ్ళు వచ్చినట్టే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ప్లేస్ మార్చి బకెట్లో పెట్టినా మంచిగా వచ్చింది చూడండి. ఆల్ స్పైసెస్ అండి, ఆల్ స్పైసెస్ కూడా రెండు హార్వెస్ట్ చేసుకున్నాను. ఇవి రెండు లీవ్స్ చూస్తున్నారు కదా, అన్ని ఆల్ స్పైసెస్ మిక్స్ ఉంటాయి అందులో. మనం అన్ని స్పైసెస్ వేయని అవసరం లేదు కూడా, అంటే అట్లా ఘాటుగా ఉంటుంది. పాలకూర సీడ్స్ వేసాను, ఇది ఫస్ట్ లేత వచ్చేసింది చూడండి. స్ప్రింగ్ ఆనియన్ ఇది కూడా మంచిగా అయింది. దీంట్లో ఒక్కటి రకాలు కాదండి, మనకు స్వీట్ లైమ్ ఉంటుంది కదా దా మొక్క ఇది. దీనికి కూడా ఒక పిందెలు కూడా వచ్చినాయి చిన్న చిన్నవి. ఇక చూడండి, డైరెక్ట్ అట్లే తొక్కతో సహా తింటాను చూడండి ఆ మొక్క ఇది. దీంట్లో ఎన్ని రకాలు ఉల్లిగడ్డలు పెట్టేసుకుంటే ఈ స్ప్రింగ్ ఆనియన్ వస్తుంది.
ఇందులో సగం ఆ కోతలు వీకేసినాయి, ఇప్పుడు సగమే ఉన్నాయి. ఇన్ని ఆనియన్స్ ఉండే దీనికి.
మంచిగా.
లాస్ట్ వీక్ ఈ మధ్యన అంతా హార్వెస్ట్ చేసేసా. ఈ కార్నర్స్ ఉంచిన, ఈ కార్నర్స్ అట్లా కొంచెం పెద్దగా ఉంది. ఇప్పుడు మళ్ళీ దీనికి సీడ్స్ వేసిన చూడండి. ఇది ఈ కార్నర్స్కి ఇప్పుడు హార్వెస్ట్ చేసేసుకున్నాము. లాస్ట్ వీక్ కూడా ఇంకా మంచిగా ఉందండి. ఇది మంచిగా తీసేసుకొని కడుక్కొని మంచిగా పెట్టుకున్నాను. ఇట్లా సేమ్ ఇట్లనే కట్టల్లా కట్టేసుకొని అట్లా నీట్గా మంచిగా ఉంది అసలు ప్యాకింగ్ చేసుకుంటే. మనం మార్కెట్ కింద తెచ్చింది ఊరికనే వడిలిపోయి ఖరాబ్ అయిపోతుంది. ఎంత బాగుందో. ఇక్కడ ఏంటంటే మనం కంటిన్యూస్గా ఇప్పుడు ఇక్కడ తీసేస్తున్నామంటే మళ్ళీ సీడ్స్ వేస్తేనే మనకు అది నెక్స్ట్ వీక్ ఇది అయిపోయి ఇది హార్వెస్ట్ వస్తుంది. మళ్ళీ ఇంకోటి మనం సీడ్స్ వేస్తూనే ఉండాలి. అట్లయితేనే మనకు కంటిన్యూస్ ఈల్డ్ వస్తుంది. ఏదైతే మనం సీడ్స్ ఆపేస్తే మనకి ఏం ఈల్డ్ అనేది ఉండదు. ఈరోజు మంచిగా హార్వెస్ట్ చేసేసుకుంటున్నాం అని అనుకుంటే సరిపోదు, మళ్ళీ కంపల్సరీ వీటి సీడ్స్ వేసుకుంటేనే మనకు ఫర్దర్గా హార్వెస్ట్ చేసుకోవడానికి వీలుంటుంది. దీంతో పాటే మనకు వేరే గ్రో బ్యాగ్లో కూడా వేసిన, టబ్లో వేసినట్టు హార్వెస్ట్ చేసేది ఉండనేమో అండి. ఇది నేను వదిలేసుకున్న పెద్దగా అవుతుందేమో అనుకున్నా, కొంచెం ఎండలు ఎక్కువ అయిపోతున్నాయి కదా, కొంచెం వాడిపోయినట్టు పూత వచ్చేస్తుంది ఇది. అందుకే మొత్తం తీసేద్దాం కొత్తిమీర. అయినా కానీ ఇది నాటు కదా, మస్తు స్మెల్ వస్తుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ టబ్లో కూడా ఉంది. ఇది నేను సాయంత్రం చేస్తున్నా, పొద్దున ఎండకి చాలా వచ్చింది కదా ఎండ, ఇంకా అంతా వడిలిపోయినట్టు అయింది. కానీ మంచిగా ఫ్రెష్గానే ఉంది. వాటరింగ్ ఇచ్చుకున్న కొద్దిసేపు అయితే మళ్ళీ మార్నింగ్ వరకు మంచిగా అవుతుంది. అయినా సరే అంతా హార్వెస్ట్ చేసేస్తానండి ఇది, ఎందుకంటే మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చేస్తుంది.
చిన్న చిన్న టబ్బులలోనే వేసాం, పెద్దగా వేయలేదు. కొంచెం ఎక్కువ రోజులు తీసుకుంటుంది పుదీనా కొత్తిమీర రావడానికి, కొంచెం డిఫికల్ట్గానే ఉంటుంది. ఇది ఎప్పుడు మాకు కొత్తిమీర వేయం మేము. చూడండి ఎంత బాగుందో, ఫస్ట్ టైం వెళ్ళింది మాకు. ఎంత చుక్కకూర, ఈ చుక్కకూర ఇక చూడండి, ఇది చూడండి మొత్తం ఫ్లవరింగ్ వచ్చేసింది, ఇంతే సైజు ఉంది. ఇంకా ఇది కూడా ఇంత సైజులోనే హార్వెస్ట్ చేసేస్తాం. ఇక డైరెక్ట్ ఇట్లనే వేసుకుంటట్టుంది, టెండర్గా చిన్నగా సైజు. ఇది హార్వెస్ట్ చేస్తానన్నా ఇట్లా కట్ చేస్తానన్నా ఇది మంచిగా వస్తుంది తెలియదు కానీ, మరి శాండ్ కూడా ఇదంతా ఈ సాయిల్ మిక్స్ కూడా మంచిగానే చేసిన అయితే మరి ఇది ఎండకు రాదో తెలియదు కానీ చాలా చిన్నగానే ఉంటుంది ఎప్పుడు. మేము యాక్చువల్లీ ఇది అసలు ఇంత ఈ ఫ్లవర్ ఇట్లా వస్తుందని కూడా తెలియదండి ఈ చుక్కకూరకి. ఇది ఎంత బాగుందో అసలు నిజంగా చూడండి, చూడండి ఎంత బాగుందో. ఈరోజు టెర్రస్ గార్డెన్లో మనకు హార్వెస్ట్ ఏమేమి వచ్చిందో చూడండి. అన్ని ఆకుకూరలు, మోస్ట్ ఆకుకూరలే కనిపిస్తాయి. చూడండి స్ప్రింగ్ ఆనియన్ చూసారు కదా, ఇక కొత్తిమీర అండి ఎంత వచ్చిందో చూడండి. చాలా మళ్ళీ ఎంత నాటుది కదా, చాలా బాగుంది, ఎంత స్మెల్ వస్తుందో. ఇక కొంచెం లాస్ట్ టైం ఎంత హార్వెస్ట్ చేసినాం, ఇంకా మిగిలింది ఇప్పుడు హార్వెస్ట్ చేసేసాము. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కూడా రెడీ అవుతుంది. ఇక చూడండి చుక్కకూర, చుక్కకూర లేతగా ఉంటుంది, హార్వెస్ట్ చేసేసాము. మిగతా అంతా ఫ్లవరింగ్ వచ్చింది చూపించాం కదా. ఇంకో పాలకూర అండి, పాలకూర ఎట్లుందో చూసారు కదా, చాలా అసలు మొత్తం లేత పాలకూర అండి, చాలా టెండర్ కూడా ఉంది. ఇంకా ఆల్ స్పైసెస్ లీవ్స్ మనం స్పైసెస్ బదులు ఇవన్నీ ఆల్ స్పైసెస్ మిక్స్ బదులు ఇవి లీవ్స్ వాడుకోవచ్చు. నర్సరీ నుంచి తెచ్చాం మొక్క. ఇంకా చూడండి తోటకూర, ఈ తోటకూర చూడండి ఎలా ఉందో. ఇది మన తోటకూర కదా, ఆర్గానిక్ తోటకూర, చాలా అసలు ఫ్రెష్గా చాలా బాగుంది. కొన్ని ఈ టమాటాలు ఈ స్టేజ్ నుంచే తెంపేస్తున్నాం కోతుల కోసమని. ఇంకా రాడిష్ చూడండి, ఒక్కొక్కటి ఎంత లావో ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. చాలా రాడిషెస్ హార్వెస్ట్ వస్తున్నాయండి అసలు, చాలా అంటే చాలా. ఇంకా వంకాయలు, కాకరకాయలు, రెడ్ తోటకూర, ఇదైతే కలుపు మొక్కలాగానే మనం ఏం సీడ్స్ వేయము. కొయ్యకూర కూడా అంతే అవుతుంది, వచ్చేస్తుంది. ఇది అండి ఈరోజు హార్వెస్ట్. ఈ హార్వెస్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. Thanks అండి, thanks for watching, thank you.